నన్ను కోసినా ఉన్న ఆధాయానికి మించి ఉద్యోగులకు పైసా ఇవ్వలేను. 18,500 కోట్లతోనే జీతాలు, బాకీలు, సంక్షేమం. మీ సమరం 98% ఉన్న ప్రజల మీద. మీ జీతాలు, పెన్షన్లు ఇచ్చేవారి పట్ల బాధ్యత లేదా? కొత్త కోరికలతో దీక్షలకు దిగితే వ్యవస్థ కూలుతుంది. కరెంటు, పెన్షన్లు ఏ పథకాలు ఆపాలో చెప్పండి. పెట్రోలు, ఉప్పులు, పప్పులు ధరలు పెంచుదామా? రాజకీయ పార్టీల చేతుల్లో పావులుగా మారొద్దు. ప్రజలపై యుద్ధం చేసి బాగుపడ్డవారు లేరు. ఆర్థిక వ్యవస్థను నాశనం చేసినోడు ఫామ్ హౌస్లో. నేను వచ్చాక ఎకరం భూమిని అమ్మలే. విమానాల్లో నలుగురితో కలిసి ప్రయాణిస్తున్నా. అప్పు కోసం వెళ్తే బ్యాంకులు దొంగల్లా చూస్తున్నారు. ఉద్యోగులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఇవన్నీ వ్యాఖ్యల కంటే ముందు అసలు ఎందుకు ఈ మాటలు మాట్లాడిండు అనే విషయానికి వస్తే, నిన్న ఉద్యోగులు ఒక ఉద్యోగుల పోరుబాట అని నిన్న ఒకటి ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. జూన్ 9న 1,00,000 మందితో చలో హైదరాబాద్, ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, మే 15న నల్ల బ్యాడ్జీలతో నిరసన, సమస్యలు పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన, సామూహిక సెలవులు, pen down, work to rule, మానవహారాలు, సామూహిక భోజనాలతో నిరసన, ఉద్యోగ జేఏసీ నేతల హెచ్చరిక. అసలు ఈ ఉద్యోగ జేఏసీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయనేది మనం క్లియర్గా ఒకసారి చూసుకుంటూ పోతే, యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలి. యాక్చువల్లీ ఉద్యోగులకు ఏం హక్కు ఉంటుందంటే ఎర్నింగ్ లీవ్స్ ఉంటాయి. ఈ ఎర్నింగ్ లీవ్స్ను గవర్నమెంట్కి అప్పగిస్తే దానికి సంబంధించిన పైసలు రావాలి. ఈ ఈఎల్స్ అనేది 2022లో బిల్ చేసి సబ్మిట్ చేసిన వాళ్ళవి కూడా ఇప్పటి వరకు పైసలు పడలే అకౌంట్లో. ఈఎల్స్ అంటే ఒక 3 డేస్ నుంచి ఆ 1 మంత్ లోపల, ఈ 30 రోజుల లోపలనే ఈఎల్స్ను సబ్మిట్ చేస్తే మనకు ఆ పైసల రూపంలో అకౌంట్లో పడాలి ఉద్యోగికి. 2022లో సబ్మిట్ చేసిన ఈఎల్స్ కూడా ఇప్పటికి పైసలు పడలే. చాలామంది ఈఎల్స్ అట్లే ఉన్నాయి, నాకు తెలిసినటువంటి విషయం ఇది. పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి. పిఆర్సీ 2020 ప్రకారం, పిఆర్సీ 2020లో ఉన్నటువంటి డిఏ ఎప్పుడు ఇవ్వాలి అంటే 6 నెలలకు ఒకసారి డిఏ ఇవ్వాలి గవర్నమెంట్. అంటే పెరుగుతున్న ప్రస్తుతం ఉన్న రేట్లకు, నిత్యావసర వస్తువులకు సంబంధించి పెరుగుతున్న రేట్ల ప్రకారం డిఏ సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుందో దానికి 0.9 సంథింగ్ ఆ విధంగా ఆ క్యాల్కులేషన్ ప్రకారం డిఏలు ఇవ్వాలి. ఆ ఇవ్వాల్సిన డిఏలు 5 ఉన్నాయి, ఇంకా పెండింగ్లో 5 డిఏలు ఉన్నాయి. యాక్చువల్లీ ఏప్రిల్లో ఒక డిఏ ఇస్తాము అని నవంబర్లో అక్టోబర్లో ఇచ్చినటువంటి డిఏ అప్పుడు ఏప్రిల్లో ఇంకో డిఏ ఇంప్లిమెంట్ అవుతుందని రాష్ట్ర సర్కారే చెప్పింది. ఇప్పటి వరకు పెండింగ్లో ఉంది. 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, అవి ఇవ్వండి అని అడుగుతున్నారు. ఉద్యోగుల హెల్త్ స్కీమ్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఈహెచ్ఎస్ అనేది ఆల్రెడీ నడుస్తూ ఉంది, దీన్ని పూర్తిగా క్లియర్గా చేయాలి. అంటే ఒక హెల్త్ కార్డు తీసుకొని ఒక హాస్పిటల్కి పోతే ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేసి ప్రతి హాస్పిటల్లో యాక్సెప్ట్ చేసి ఆ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ దాన్ని హెల్త్ స్కీమ్ను పూర్తి స్థాయిలో చేయాలనేది ఒకటి. సిపిఎస్ని తీసేసి పాత పెన్షన్ జీపీఎఫ్ని చేయాలి అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి అదే మాట్లాడుతున్నారు. అది కూడా ఒకటి. 51% ఫిట్మెంట్తో PRC. PRC actually last year నుంచే ఇంప్లిమెంట్ కావాలి. సరే, లేట్ అయింది, ఆర్థిక పరిస్థితి బాగాలేదన్న విషయంతోనే ఉద్యోగులు ఎవరు కూడా 1 ఇయర్ నుంచి ఏం పెండింగ్లో పెట్టారు, ఇప్పుడు అడుగుతున్నారు. అది కూడా తప్పేం కాదని అనుకుంటున్నాం. 300 జీవో, 317 జీవో ప్రకారం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదనపు పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళను స్థానిక ప్రాతిపదిక అంటే లోకల్ ప్రియారిటీ ప్రకారం 317లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళను తిరిగి స్థానికులుగా గుర్తించి వాళ్లకు వాళ్ళ జిల్లాలో పోస్టింగ్ ఇవ్వాలి. అదొకటి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ కమిటీలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇవ్వాలి. మంత్లీ ప్రమోషన్స్ ఉండే 2014 కంటే ముందు, 2014 కంటే ముందు మంత్లీ ప్రమోషన్స్ ఉండే. ఆ మంత్లీ ప్రమోషన్స్ కూడా బంద్ చేసిరు. అసలు అవి కూడా ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది, ఒకసారి ఆలోచించాలనేది ఉద్యోగ జేఏసీ డిమాండ్. ఎన్నికల సమయంలో బదిలీ చేసిన వారిని పూర్తి స్థానాలకు పంపాలి. 2015, 2025 ఈ నెల, వచ్చే నెల మాసాల్లో ఉద్యోగుల సాధారణ బదిలీలు చేపట్టాలి, ట్రాన్స్ఫర్ చేయండి సార్ అని ఆ ఉద్యోగ జేఏసీ డిమాండ్స్ ఇవి. ఈ డిమాండ్స్కు ఇక్కడ కొత్త కోరికలతో దీక్షలకు దిగితే వ్యవస్థ కూలుతుంది. ఈ కొత్త కోరికలు అనేటివి ఇక్కడ ఇచ్చినటువంటి డిమాండ్స్లో ఎక్కడ కూడా కొత్త కోరికలు అనేటివి ఏవి లేవు సార్. కొత్త కోరికలు అంటే ఒక ఫిట్మెంట్ ఒకటి, 51% ఫిట్మెంట్ అడిగారు. ఇది కూడా ఎందుకంటే పిఆర్సీ కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఇది ఒకటే కొత్త కోరిక అనిపిస్తుంది నాకు. ఇందులో మిగతా అన్ని కొత్త కోరిక అంటే ఇది ఇవ్వాల్సిన కోరికనే, కాకపోతే అడుగుతున్నాం, గవర్నమెంటే ఇవ్వాలి, ఇవ్వలేదు కాబట్టి అడుగుతున్నారు. ఇక కరెంటు పెన్షన్లు బంద్ చేస్తామా, పెట్రోల్ ఉప్పులు పప్పుల ధరలు పెంచుతామా, ఇవన్నీ కూడా ఈ విషయాలకు ఉద్యోగ జేఏసీ అడిగినటువంటి విషయాలకు ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి విషయాలకైతే సంబంధం ఉండకపోవచ్చు అనేది ఆలోచన. దయచేసి ఈ విషయాన్ని చూస్తున్న మీరు కూడా ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో రాయండి. మాకు కూడా కొంతమంది తెలుసుకోవాలని ఉన్నారు. ఖచ్చితంగా కామెంట్లో రాయండి, వీడియోని లైక్ చేయండి.